హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో రెండు కప్పుల బియ్యపిండితో యాభైకి పైగా అప్పడాలు ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇవి పప్పు రసం సాంబార్లో నంచుకుని తినడానికే కాకుండా టీ టైంలో స్నాక్లా తినడానికి, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. మీకు వీలైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్ చూడండి, అప్పడం వేయించిన తర్వాత క్వాంటిటీ డబల్ అయింది కదా. ఇవి గుల్లగా చాలా బాగుంటాయి. కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ బియ్యపిండి అప్పడాలు తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని ఇందులో ఏదైనా ఒక మెజరింగ్ కప్తో బాగా మెత్తగా ఉన్న బియ్యపిండి రెండు కప్పులు తీసుకోవాలి. బియ్యపిండి ఇంట్లో గ్రైండ్ చేసింది తీసుకున్నాను. మీరు ప్యాకెట్ పిండి అయినా తీసుకోవచ్చు. ఇదే కొలత ఫాలో అయితే సరిపోతుంది. మనం తీసుకున్న బియ్యపిండికి సరిపడగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీరు కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వడియాలు అప్పడాలు చేసేటప్పుడు ఉప్పు కొంచెం తగ్గించే వేసుకోవాలి. మనం చేసే అప్పడాలు గుల్లగా రావడం కోసం పిండిలో చిటికెడు బేకింగ్ సోడా వేసుకుంటే గుల్లగా వస్తాయి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని ఇది పక్కన పెట్టుకుని మిగిలిన ప్రాసెస్ చేద్దాం. ఇప్పుడు వేరే ఒక బౌల్ తీసుకుని మనం ఏ కప్తో పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్లు చొప్పున వేసుకోవాలి. రెండు కప్పులు బియ్య పిండి తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు నీళ్లు వేసి ఈ గిన్నె స్టవ్ మీద పెట్టి నీళ్లు మరిగేంత వరకు వేడి చేసుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యపిండి మొత్తం వేసుకుని ఉండలు లేకుండా మంటను సిమ్లో ఉంచి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపే ప్రాసెస్లో మంట మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెడితే వెంటనే అడుగంటేస్తుంది. మంటను సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటే పిండి కాస్త మగ్గుతుంది. కొంచెం చల్లారిన తర్వాత వేరే ఒక ప్లేట్లోకి వేసుకుని వేడి మీద ఉన్నప్పుడే బాగా మెత్తగా మెదుపుకోవాలి. చల్లారిన తర్వాత కొంచెం పిండి గట్టిపడుతుంది, అందుకే వేడి మీద ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ చేసుకోవాలి. అప్పుడే పిండి సాఫ్ట్గా అవుతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం పిండి చల్లారుతుంది. అంటే మనం చేత్తో ముట్టుకునేంత వేడి ఉన్నప్పుడు చేతిని తడి చేసుకుని ఒక ముద్దలా తయారు చేసి ఈ పిండి నాలుగు భాగాలు అయ్యేలా ఒక్కొక్క పిండి ముద్ద తీసుకుని రౌండ్గా బాల్లా తయారు చేసి గారెలు చేసేటప్పుడు మధ్యలో ఎలా హోల్ చేస్తామో ఆ విధంగా హోల్ పెట్టాలి.
ఇలా మొత్తం తయారు చేసిన తర్వాత వీటిని ఆవిరిపైన ఉడికించడం కోసం ఇడ్లీ ప్లేట్ కానీ లేదా స్టీమర్ ప్లేట్ కానీ తీసుకుని దానికి కొద్దిగా ఆయిల్ రాసి ఈ పిండి ముద్దల్ని ప్లేట్లో పెట్టుకోవాలి. ఆయిల్ రాయడం వల్ల పిండి ప్లేట్కి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇడ్లీ ఎలా ఆవిరిపైన ఉడికించుకుంటామో అదేవిధంగా లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకుని ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చేత్తో చూసినప్పుడు పిండి చేతికి అంటుకోకుండా ఉంటే ఇది ఉడికిపోయినట్టే, వేడిగా ఉంటుంది. ఇలా చెక్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. ఇదైతే ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసి ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి. కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకుని, వేడిగా ఉంది కాబట్టి ఇలా ఒక చెంబు కానీ లోట కానీ తీసుకుని మెత్తగా మెదుపుకోవాలి. పిండి పూర్తిగా చల్లారిన తర్వాత చేస్తే గట్టిగా అయిపోతుందండి. వేడి మీద ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇలా పిండిని ఆవిరి మీద ఉడికించడం వల్ల జిగురుగా తయారై మనం చేసే అప్పడాలు విడిపోకుండా చాలా చక్కగా వస్తాయి. చూసారు కదా, ఉడికించిన పిండి మొత్తం ఇలా బాగా మెత్తగా మెదిపిన తర్వాత కాస్త చల్లారుతుంది కదా, అప్పుడు చేత్తో ఇంకొకసారి బాగా కలిపి రౌండ్గా ముద్దలా చేసుకుని మూత పెట్టి చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని అప్పడాలు చేసుకోవడమే. ఇలా కావలసిన పిండి కొంచెం తీసుకుని మిగిలిన పిండి కవర్ చేస్తూ మూత పెట్టుకోవాలి, లేదంటే గాలికి గట్టిగా అయిపోతుంది. అప్పడాలు తయారు చేయడానికి పూరీ ప్రెషర్ తీసుకుని మధ్యలో ప్లాస్టిక్ కవర్ వేసి కవర్కి కొంచెం ఆయిల్ రాయాలి. ఇలా ఆయిల్ రాస్తే పిండి కవర్కి అంటుకోకుండా ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిండి కొంచెం తీసి రౌండ్గా బాల్లా తయారు చేసి ఇలా మధ్యలో పెట్టి గట్టిగా ఒత్తితే అప్పడాలు చాలా పలచగా వస్తాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మనం తయారు చేసిన పిండి మొత్తం అప్పడాలు తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ప్లాస్టిక్ కవర్ పైన వేసుకుని ఫ్యాన్ గాలి కింద పెట్టుకుంటే సరిపోతుంది. పూరి ప్రెషర్ లేని వాళ్ళు చేత్తో కూడా చేసుకోవచ్చు. అప్పడాల పీట కానీ లేదా ఒక కంచం కానీ బోర్లించి కవర్ పైన కొద్దిగా ఆయిల్ రాసి పిండిని మధ్యలో పెట్టి పైన కవర్తో క్లోజ్ చేసి గిన్నెతో కానీ లేదా ఏదైనా ఒక ప్లేట్తో కానీ గట్టిగా ఒత్తితే ఈ విధంగా అప్పడాలు వస్తాయి. ఇవి కొంచెం మందంగా ఉంటాయండి. పూరి ప్రెషర్తో చేసినవి మాత్రం బాగా పల్చగా బాగుంటాయి. పూరి ప్రెషర్ లేని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. నేనైతే అన్నీ పూరి ప్రెషర్తోనే చేసుకున్నాను. ఇలా చేసిన వాటన్నింటినీ ఎండలో పెట్టాల్సిన పని లేదు. ఇంట్లో హాల్లోనే ఏదైనా ఒక కవర్ పైన వేసుకుంటే గాలికి ఆరిపోతాయి. అందుకే ఏ సీజన్లో అయినా వీటిని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇవి ఒక రెండు రోజులు అయ్యేసరికి ఇలా చక్కగా ఎండిపోతాయి. ఫ్రెండ్స్ చూడండి, చాలా వరకు ఎండిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక పళ్ళెంలో వేసుకుని ఎండలో ఒక రెండు మూడు గంటలు పెడితే పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, అప్పడాలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో వేయించి చూపిస్తాను. కాగుతూ ఉన్న ఆయిల్లో అప్పడం వేసిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా అటు ఇటు గరిటెతో తిప్పుతూ వేయిస్తే అప్పడం సైజ్ డబల్ అవుతుంది. ఒక పక్క వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుని రెండు వైపులా కాల్చిన తర్వాత ఆయిల్ నుంచి బయటకు తీసుకుని ఇదే విధంగా మిగిలినవన్నీ వేయించుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, వేయించిన తర్వాత అప్పడం క్వాంటిటీ డబల్ అయింది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కరకరలాడుతూ కమ్మగా ఎంతో రుచిగా ఉండే ఈ అప్పడాలు మీకు వీలైతే ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో మీ విలువైన కామెంట్ని నాకు తెలియజేయడం మర్చిపోవద్దు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.